బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయం ముప్పై వచనం. రాజు బబులోనను ఈ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకొనెను. తనలో తాను అనుకొనెను. ఈయన స్వభావం ఎలాంటిదంటే, ఆదామేమో ఇతరుల మీద మోపుతూ ఉన్నాడు తప్పులన్నీ, ఈయనేమో ఈ మహావిశాల పట్టణము నా బలాధికారము నా ప్రభావము నా ఘనత నన్ను బట్టే కదా ఈ పట్టణం ఇంత బాగుంది అని చెప్పి ఈ పట్టణము నేను కట్టించినది కదా అని గర్వపడుతూ ఉన్నాడు. ఎవరైనా నెబుకద్నెజర్ అనేటువంటి రాజు. అంతకుముందే పన్నెండు నెలల క్రితం, అనగా సంవత్సరం క్రితమే దైవజనుడైనటువంటి దానియేలు ఒక హెచ్చరిక చేస్తాడు ఈయన. ఏమనంటే, మీదటికి ఈ ఋతువున నీకు చెడ్డ స్వభావం వస్తుందంట, గర్వముతో నిండినటువంటి స్వభావం నీకు వస్తుందంట. అప్పుడు నీవు నీ గర్వము చేత ఈ పట్టణము నేను కట్టించినది కాదా అని నువ్వు అంటావు. వెంటనే నీ స్వభావాన్ని దేవుడు తీసివేసి ఆ గడియలోనే గడ్డి తినే బుద్ధి దేవుడు నీకు ఇస్తాడు. అప్పుడు నువ్వు ఏడు కాలములు అరణ్యములో నివాసం చేస్తావు అని సంవత్సరం క్రితమే ఆయన చెప్పుంటాడు. దేవుడు ఒక విషయం మనకు తెలియజేసిన భయం ఉండాలా లేదా? మనకు భయం ఉండాలి కదా. అమ్మో ఇట్లా అంటానంట నేను, అట్లా అన్నప్పుడు గడ్డి తినే బుద్ధి వస్తుందంట, పశువులాగా నడుస్తానంట, అరణ్యాలకు వెళ్ళిపోతానంట, చలికి గానికి వర్షానికి తడిచిపోతానంట, నా తల వెంట్రుకలన్నీ పక్షి ఈగల్లాగా అయిపోతాయంట. పట్టణం అంతా చూశాడంట. చూసేసరికి చాలా అందంగా సుందరంగా కనబడేసరికి మనసులో అనుకున్నాంట, ఆహా ఎంత మహాపట్టణాన్ని కట్టించాను నేను, ఎంత ప్రభావ ఘనతలు కలిగినటువంటి పట్టణాన్ని కట్టించాను, ఈ పట్టణం అంతా నేను కట్టించినది కాదా అని తన హృదయంలో అనుకున్నాడంతే. వెంటనే రెప్పపాటు కాలంలోనే చిటికి వేసిలోనే మైండ్ అంతా పోయి, మానవ స్వభావం పోయి, పశువుల మనసు వచ్చి ఇట్లున్నటువంటి చేతులు భూమికి ఆంచబడి రెండు కాళ్ళు పోయి నాలుగు కాళ్ళు అయి నడుస్తూ ఉంటే, అమ్మో రాజుకు పిచ్చులు వేసినట్టుంది, ఆయన ఏంది జంతువులాగా నడుస్తున్నాడు, పిచ్చిలేసింది పిచ్చిలేసిందని కర్రలు తీసుకొని పశువును వెంటబడినట్టుగా రాజు వెంటబడ్డారంట జనాలంతా. వెంటనే ఆయన అరణ్యాలకు పారిపోతాడు. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా మన ఎదుట ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఏంటి? చాలా ఆశ్చర్యం కలిగించేటువంటి సంగతులు, సంతోషం కలిగించేటువంటి గొప్ప గొప్ప కార్యాలు దేవుడు మన జీవితాల్లో చేస్తాడు. నెబుకద్నెజరు రాజును దేవుడు రాజు చేసినట్టుగా మనల్ని కూడా దేవుడు దీవించవచ్చు. దీవించినప్పుడు ఇదంతా నాదే కదా, నా ప్రభావమే కదా, నా ఘనతే కదా అని మనం హెచ్చించుకునే వారముగా ఉండకూడదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అట్లుంటే ఏం జరుగుద్దంట? నెబుకద్నెజరు రాజుకు గడ్డి తినే బుద్ధి ఇచ్చినట్టుగా దేవుడు మనకు కూడా ఇలాంటి కలుగు చేస్తాడని హెచ్చరిక చేస్తున్నాడు. అందుకే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం మనల్ని మనం తగ్గించుకుంటే మనకి ఇలాంటి స్వభావాలు రావు. చాలామంది దేవుని మందిరాల్లో కూడా ఇలాంటి పనులు చేస్తుంటారు. నేను లేకుంటే అసలు దేవుని మందిరంలో ప్రార్థనే నడవదు, పాటలు పాడే దిక్కులేరు, కానుకలిచ్చే హస్తము లేదు, దేవుని సన్నిధిలో సాక్ష్యం పలికే వాళ్ళు లేరు, పరిచర్య కూడా ఆగిపోతుంది, ప్రార్థన కూడా ఆగిపోతుంది అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి వారిని కూడా దేవుడు ఏం చేస్తాడంట, మందిరంలోనే కాదు ఇళ్లల్లో కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. నేను లేకుంటే ఇల్లు గడవదు, నేను లేకుంటే అన్నం తినే దిక్కు లేరు, నేను లేకుంటే బట్టలు లేదు, నేను లేకుంటే అసలు ఏమీ జరగదు, నన్ను బట్టే నా కుటుంబం అంతా పోషింపబడతా ఉంది అని రెచ్చిపోతూ ఉంటారు. అయితే ప్రతిసారి మనం ఏం చేసుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నా అంటే, దేవుని కృప వలన నేను నా ఇంటి వారు సురక్షితముగా ఉంటూ ఉన్నాం. దేవుని కృప వలన దేవుని మందిరములో నేను దీవించబడుతూ ఉన్నాను. మరి కొంతమంది దేవుని సన్నిధిలో సాక్ష్యం పలికినప్పుడు, అర్పణ ఇచ్చినప్పుడు, నేను లేకపోతే సాక్ష్యం పలికేవారు లేరు, దశంభాగం ఇచ్చేవారు లేరు, మొక్కుబడులు ఇచ్చేవారు లేరు, ఇంకేమీ చేసేవారు లేరు అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇట్టి వారందరినీ కూడా దేవుడు ఏం చేస్తాడంట, అమ్మో నాదేముంది, నా సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుని కృప వలన ఇలాగున్నాను అని మనల్ని మనం తగ్గించుకొని దేవుని కృపని మనం హెచ్చించే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ మనం అట్లా అనుకుంటే నెబుకద్నెజరు రాజును వెళ్ళగొట్టినట్టుగా దేవుడు మనల్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టగలడు, సన్నిధిలో నుండి కూడా వెళ్ళగొట్టగలడు.
ఇలాంటి పనులు మన వలన జరగకుండా చూసుకోవాలి. అప్పుడే కృతజ్ఞత భావం కలిగి దేవుణ్ణి స్తుతించేటువంటి కృప మనము కలిగి ఉంటాం. ఏదున్నా సరే నా దేవుని యొక్క దయ వలన, నా దేవుని కృప వలన నేను ఇలాగున్నానని మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ఎలాగంటే ఆదామేమో నేను కాదు నీవిచ్చినటువంటి స్త్రీని అంటున్నాడు. నెబుకద్నెజరు ఏమంటున్నాడు? ఈ పట్టణం అంతా నేను కట్టించిందే కదా, నా బలమే కదా, నా ఘనతే కదా అని ఆయన రెచ్చిపోతూ ఉన్నాడు. ఈయనేమో వేరే వాళ్ళ మీద తప్పు మోపుతూ ఉన్నాడు. మూడవ వ్యక్తి ఏమంటున్నాడో చూడండి. యోనా గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. నన్ను బట్టి గొప్ప తుఫాను మీ మీదికి వచ్చెనని నాకు తెలిసేయున్నది, నన్ను ఎత్తి సముద్రములో పడవేయుడు, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మలించునని వారితో చెప్పి. భక్తుడైనటువంటి యోనా ఏమంటున్నాడు? ఎవరి వలన ఈ తుఫాను వచ్చిందో, ఎవరి వలన ఈ పడవ కిందుల మీదలు అయిపోతూ ఉన్నదో, చనిపోతామేమని గందరగోళం అయితా ఉంటే ఆయన ఓడ అడుగు భాగమున నిద్రపోతూ ఉండడం. అప్పుడు ఓడ నాయకుడు వచ్చి, ఓయి నిద్రపోతా, లేచి నీ దేవుణ్ణి ప్రార్థించు, అందరం చస్తామని గందరగోళం అవుతుంటే నువ్వేంటి ప్రశాంతంగా ఉన్నావు అన్నప్పుడు ఆయన, మీరేం గందరగోళం కావద్దండి, భూమిని ఆకాశమును కలుగజేసినటువంటి సృష్టికర్త చేతిలో నుండి తప్పించుకొని పారిపోయి వచ్చాను, నన్ను బట్టే ఈ తుఫాను, కాబట్టి మీరు గందరగోళం కాకుండా నన్నెత్తి సముద్రంలో పడేయండి, మీరు సేఫ్టీగా పోతారు, ఈ గాలి తుఫానులు కూడా అణిగిపోతాయి అని చెప్తూ ఉన్నాడు. నన్ను బట్టే ఈ కీడు, నన్ను బట్టే ఈ శాపం, నన్ను బట్టే ఈ శిక్షలు, నన్ను బట్టే ఈ గొడవ, నన్ను బట్టే ఈ అభ్యంతరాలు, నన్ను బట్టే ఈ నష్టం అని గ్రహిస్తున్నావా నువ్వు? భక్తుడైనటువంటి యోన, నన్ను బట్టే ఈ గొప్ప కీడు మీ మీదకి వచ్చింది, కాబట్టి వెంటనే మీరేం చేయాలని ఆయన ఆజ్ఞాపిస్తున్నా అంటే నన్నెత్తి దాంట్లో పడేయండి, వెంటనే నిమ్మలమవుతుంది అంటున్నా. వారు ఆయన్ని ఎత్తి సముద్రంలో పడవేయగానే గాలి తుఫానులన్నీ కూడా నిమ్మలమైపోయాయి. అప్పుడు వారందరూ కూడా అన్యజనులైనప్పటికీ వారు దేవుణ్ణి స్తుతిస్తున్నా, దేవా నీ పేరేమో మాకు తెలియదు, నువ్వెవరో మాకు తెలియదు, నువ్వెవరో భూమిని ఆకాశమును కలుగజేసినటువంటి దేవుడవంట, ఇదిగో ఈయనను ఎత్తి సముద్రంలో పడవేసినందుకు ఆ కీడు ఆ శాపం మా మీదికి రానియొద్దని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. చెల్లించి.